కెన్యాలోని నైరోబిలో ఉన్న తెలుగు ఆడపడుచులందరూ bathukamma ఆడుతున్నారు. జాంబో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కెన్యాలో అసలు సిసలైన ముచ్చటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. తెలంగాణలో చేసుకునే ఈ బతుకమ్మని తెలంగాణ ఆంధ్ర అని భేదం లేకుండా మా తెలుగు ఆడపడుచులందరూ కెన్యాలో ఎంత బాగా చేసుకున్నారో చూపిస్తారండి. ఇంతకు ముందు చాలా వీడియోస్లో కెన్యాలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని చెప్పాను, బ్రహ్మోత్సవాలు జరుగుతాయని చెప్పాను కదా. అదే టెంపుల్లో ఈ రోజు bathukamma కూడా ఆడారు. ఆల్రెడీ మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాల హడావుడికి బాగా ముస్తాబైపోయింది. అందులో ఇంకా కలర్ఫుల్ గా bathukamma ఆడేశారు ఈ రోజు. ఇక్కడ అందరూ మన తెలుగు ఆడపడుచులు అందరూ వచ్చి అక్కడ బతుకమ్మని పేరు చేసి చక్కగా వచ్చి కూర్చున్నారు. అందరూ హాయ్ చెప్తున్నారు మనకి. ఈ మధ్య కామెంట్స్ లో చాలా మంది కెన్యా ఎందుకు వెళ్ళారండి ఇండియా వదిలేసి అని చెప్పి అడుగుతున్నారు. మేమే కాదండి, ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ అన్ని జాబ్ పరంగా వచ్చిన ఒక చోట కలిసి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటా ఏ ఫెస్టివల్ నైనా కష్టానికి సుఖానికి ఒకరికొకరు తోడుగా ఉండి మేము ఉన్నామని చెప్పుకుంటా భరోసా ఇస్తా ఇలా కలిసిమెలిసి పండగలు చేసుకుంటుంటే ఇండియాలో పేరెంట్స్ మిస్ అయ్యామనే ఫీలింగే రాదండి. అసలు ఎంత బాగా కలిసిపోతారో అందరం అయితే. నన్ను అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంత అభిమానిస్తారో, వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారు, అసలు ఎంత బాగా పలకరిస్తారో. మేమందరం కలిస్తే అసలు అదొక పెద్ద పండగ, పెద్ద ఈవెంట్ లాగా అయిపోయింది. చూడండి మీరు ఎంత కలర్ఫుల్ గా రెడీ అయిపోయి కలకల్లాడుతా కూర్చున్నారో చూడండి మా ఆడపడుచులందరూ. ఇంతమంది ఆడపడుచులు ఒక చోట చేసి ఈ bathukamma ఆడితే ఎంత కలర్ఫుల్ గా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. నాకైతే ఇంతమంది ఆడపడుచులు ఇంత కలర్ఫుల్ గా రెడీ అయిన బ్రహ్మోత్సవాలకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంత కలర్ఫుల్ గా రెడీ అయిందో అదే కనిపిస్తుంది. కెన్యాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్కి అయితే హాయ్ చెప్పేస్తున్నారు. ఇదిగో మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. వీళ్ళందరూ లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చినట్టు వచ్చేసారనమాట. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ తెలుగు వాళ్ళని అయితే ఈ వీడియోలో నేను కవర్ చేసేసాను. ఇక లేట్ చేయకుండా bathukamma దగ్గరికి వచ్చేద్దాం. బతుకమ్మని చూడండి ఎంత చక్కగా పేర్చి పెట్టారు. మన కెన్యాలో ఉన్న తెలుగు ఆడపడుచులు అందరూ కలిసి బతుకమ్మను అలా పేర్చేసి ఇక డాన్స్ వేయటం అయితే మొదలెట్టేశారు. లేడీస్ అందరూ bathukamma పాటలు పెట్టుకుని ధూమ్ ధామ్గా బాగానే డాన్స్ చేశారు. కానీ మనకి యూట్యూబ్లో కాపీరైట్స్ క్లెయిమ్ పడుతుంది కాబట్టి ఆ పాటలు కట్ చేయాల్సి వచ్చింది. ఇక చేసేది ఏమీ లేదండి, నా బ్యాక్గ్రౌండ్ వాయిస్ వింటా వాళ్ళ డాన్స్లు మీరు అలా ఎంజాయ్ చేయాల్సిందే. ఇంత ఎనర్జెటిక్గా డాన్సులు చేసిన వాటికి పాటలు పెట్టట్లేదని చెప్పి నాకు బాధగానే ఉంది. మరి ఏం చేద్దాం, ఇంత కష్టపడి తీసిన వీడియోకి కాపీరైట్స్ క్లెయిమ్ పడితే బాగోదు కదా. మరి ప్రతి సంవత్సరం bathukamma అయితే చేసేవాళ్ళండి. కాకపోతే కరోనా వచ్చినాక కొంచెం గ్యాప్ వచ్చింది bathukamma చేయడానికి. కెన్యాలో ఎప్పుడు bathukamma జరిగినా మన వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే చేస్తారండి. కరోనా వచ్చిపోయాక ఇదే పెద్ద bathukamma చేశారు. అందుకనే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. bathukamma ఈవెంట్కి అసలు స్టెప్ అయిన వాళ్ళే ఉండరు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ స్టెప్లు వేయాల్సిందే. ఈ వీడియోలో మీరు చూస్తే కెన్యాలో ఇంతమంది ఆడపడుచులు ఉన్నారా అని చెప్పి అనుకుంటారు. ఆడపడుచులు అందరూ ఇక్కడ bathukamma ఆడుతుంటే మగ మహారాజులందరూ మమ్మల్ని వీక్షిస్తా అలాగా దూరంగా నుంచొని చూస్తున్నారు చూడండి.
చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, ముత్తు సిద్ధుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
దసరా మొదలైందంటేనే bathukamma మొదలైద్ది, అలాగే నవరాత్రులు మొదలవుతాయి, అలాగే బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. వీటిలో ఏ ఒక్కటిని సెలబ్రేషన్ చేసుకోకుండా మేమైతే వదిలిపెట్టము. పండగ రావటం ఆలస్యం, ఆడేసి పాడేసి పడి పడి పూజలు చేసేసి ఒక లెవెల్లో చేసుకుంటామండి దసరానైతే. తెలుగోళ్ళు అందరము ఇంట్లో ఆఫీసుల్లో కన్నా ఇదిగో గుళ్ళోనే ఎక్కువ ఉంటాం ఈ పది రోజులు. అందరము bathukamma ఆడేస్తాము, పూలు కట్టేటప్పుడు పూలు కట్టేస్తాము అయ్యవారి పూజకి. అలాగే అందరిళ్లలో లలితా సహస్రనామం పూజలు చేస్తుంటారు. తిరుపతిలో బ్రహ్మోత్సవాలు చేసినట్టు పొద్దున సాయంత్రం వెంకటేశ్వర స్వామికి వాహనాలు నడిపిస్తుంటారు. ఆ వాహనాల ముందు మన లేడీస్ అందరూ కలిసి కోలాటం ఆడుతుంటారు. అలాగే కొంతమంది పాటలు పాడుతుంటారు. అమ్మో ఇన్నా అనుకుంటారేమో, ఆగండి ఆగండి ఇంకా అయిపోలేదు. ఇవన్నీ సరిపోనట్టు వెంకటేశ్వర స్వామి దగ్గర కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతుంటాయి. ఆ కల్చరల్ ఈవెంట్కి ఇదిగో బ్యాక్ సైడ్ స్టేజ్ కూడా రెడీ అవుతుందండి, చూసారా? ఒకటేంటండి, పొద్దున్నుంచి సాయంత్రం నిద్రపోయే అంత వరకు ఏదో ఒక ఈవెంట్ నడుస్తానే ఉంటది, ఏదో ఒక ప్రోగ్రామ్ నడుస్తానే ఉంటది. పెళ్ళింట్లో ఎంత బిజీగా ఉంటామో ఈ బ్రహ్మోత్సవాల్లో గుళ్ళో అంతే బిజీగా ఉంటాము, అంతే హడావుడిగా ఉంటాము, అంతే సరదాగా ఉంటాము, అంతే ఎంజాయ్ కూడా చేస్తుంటాము. ఓకే, ఈ బ్రహ్మోత్సవాలు పది రోజులు అయితే అస్సలు ఆఫీసు ఇల్లు అనే ఆలోచనే రాకుండా దేవుడి సన్నిధిలోనే గడుపుతామండి అందరము. నేను పెట్టిన bathukamma స్టార్ట్ అవుతుందనే షార్ట్ చూసి నైరోబీలోనే ఒక ఐదారు మంది వచ్చారండి. నాకు అసలు తెలియదండి ఇక్కడ bathukamma ఆడతారని, మీ షార్ట్ చూసి వచ్చామని చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మన వీడియోస్ అందరికి ఉపయోగపడకపోయినా ఒకళ్ళిద్దరికి ఉపయోగపడ్డా చాలా హ్యాపీ కదండి. మీరందరూ వీడియోస్ షేర్ చేయటం వల్ల మనకు తెలియకుండానే ఒకళ్ళిద్దరికి ఉపయోగపడుతున్నాయండి. తప్పకుండా వీడియో షేర్ చేయండి. ఇక్కడ మన ఆడపడుచులు అందరూ bathukamma ఎంత గ్రాండ్గా ఆడుతున్నారో చూడండి. అసలు ఒక్కళ్ళ మొహాల్లో కూడా ఇంతసేపు డాన్స్ చేసినా చిరునవ్వు చెదరలేదు. ఇంకా చేస్తామని అంటున్నారు తప్పితే ఆపుతామని మాత్రం అనట్లేదు. బట్ కాకపోతే కాలాతీతం అయిపోతుంది కదా, అందుకని ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది. నేనైతే ఎవరిని మిస్ చేయకుండా నాకు చేతనైనంత వరకు అందరినీ వీడియో తీశాను. ఎందుకంటే వాళ్ళంత హ్యాపీగా bathukamma ఆడుతుంటే వీడియో తీయాలనిపించింది. మా వాళ్ళందరూ ఎవరైనా టైర్డ్ అయిపోతారేమో అనుకుంటే అసలు ఒకళ్ళు మించి ఒకళ్ళు తగ్గేదేలా అనుకుంటా bathukamma ఆడుతూనే ఉన్నారు. నాకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పి నీరసం వస్తుంది తప్పితే మా వాళ్ళు మాత్రం ఎక్కడా తగ్గట్లేదండి. వాళ్ళ డాన్స్ చూసి నేను ఆగలేక నా కూతురు చేతిలో కెమెరా పెట్టేసి నేను కూడా వెళ్ళి జాయిన్ అయిపోయాను వాళ్ళతో. వాళ్ళందరితో కలిసి వాళ్ళంత బాగా వేయలేకపోయినా నేను కూడా ఒక రెండు మూడు స్టెప్పులు అలా వేసాను. ఇప్పటిదాకా నా వాయిస్ని బోరు కొట్టేసి ఉంటదేమో, మామూలుగా bathukamma మ్యూజిక్ కాకుండా వేరే చిన్న మ్యూజిక్ పెడతాను, చూసేయండి.
మొత్తానికి ఆఖరి ఘట్టానికి వచ్చేసామండి. అందరూ ఆడటం అయిపోయినాక ఇక పూజారి గారు వచ్చేసారు, పూజ స్టార్ట్ చేశారు. ఇలా అక్కడ ఉన్న బతుకమ్మలందరికీ పూజారి గారు పూజ చేసినాక హారతి ఇచ్చేసారు. మీరు కూడా హారతి తీసేసుకోండి. పూజ హారతి అయిపోగానే ఎవరెవరు బతుకమ్మలు పేర్చి పెట్టారో వాళ్ళందరూ ఆ బతుకమ్మల్ని చేతికి తీసేసుకున్నారు. అమ్మవారికి అందరూ భక్తితో మొక్కుకొని వాళ్ళు వాళ్ళు చేసిన బతుకమ్మని కొంతమంది చేతికి తీసుకున్నారు, కొంతమంది తల మీద పెట్టుకున్నారు. మామూలుగా అయితే బతుకమ్మని కోనేరులో వదులుతారు. ఇక్కడ కోనేరు లేదు కాబట్టి ఒక చిన్న తొట్టిలాగా ఏర్పాటు చేసుకొని అందులో వాటర్ పెట్టుకున్నారు. ముందుగా ఏర్పాటు చేసుకున్న వాటర్లో ఇలా ఆడపడుచులు తెచ్చిన బతుకమ్మల్ని ఇలా వదిలేశారు. బతుకమ్మల్లో ఉన్న పసుపుతో చేసిన గౌరమ్మల్ని అందరు ముత్తైదులు అందరికీ పూసుకున్నారు. పసుపు కుంకుమ పెట్టుకోవటంలో పెట్టించుకోవటంలో మన ఆడవాళ్ళు తగ్గేదేలే అనుకుంటా ఒకరికొకళ్ళు అయితే తెగ పెట్టేసుకున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు కూడా బతుకమ్మ వదిలేటప్పుడు నన్ను కూడా రమ్మన్నారు. నేను కూడా వెళ్ళి వాళ్ళతో పాటు బతుకమ్మని నీళ్ళల్లో వదిలిపెట్టాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి ఏదైనా పూజల్లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. చూసారుగా కెన్యాలో మేము రంగురంగు పూలతో ఎంత మంచిగా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నామో. ఈ ఊర్లో మీరు బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి ఒక రేంజ్లో అయితే బతుకమ్మను అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. లాస్ట్లో ఫోటోలు కూడా దిగాము. మా ఫ్రెండ్స్తో పాటు ఈసారి బతుకమ్మలో స్పెషల్ ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చి ఫోటోలు దిగారు. ఇదిగో వీళ్ళే. ఇంతసేపు బతుకమ్మ ఆడి ఫోటోలు దిగి అలసిపోయాం కదా, పూజలు ఎన్ని చేసినా ప్రసాదం ముఖ్యం అన్నట్టు ఇదిగో ఇక్కడైతే మాకు ఫుడ్ రెడీగా పెట్టారు. అందరూ ఫుడ్ తీసుకుంటున్నారండి. ఇక్కడ ఈవినింగ్ టైం కదా, అందుకనే మంచి టేస్టీ టిఫిన్స్ అయితే పెట్టేశారు. ఇక్కడ ఫుడ్ అయితే టెంపుల్లోనే తెలుగు హోటల్ ఉందండి. ఆ హోటల్ వాళ్ళే ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేశారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తెలుగు వాళ్ళందరూ భోజన ప్రియులు. అంత మంచి భోజన ప్రియులకి మంచి భోజనం పెడితే ఇంకా ఆగేదేమైనా ఉందా? మన వాళ్ళు ప్లేట్ నిండా భోజనం అయితే వడ్డించేశారు. ఇంకా ఆలస్యం ఎందుకు, తింటమే. మేమైతే ఇడ్లీ సాంబార్, గారా సాంబార్, పూరి కూరలతో ఎంజాయ్ చేస్తున్నాము. మీకు కూడా ఆకలేస్తుందా? అయితే వెళ్ళి భోజనం తెచ్చేసుకోండి. ఇలా మా బతుకమ్మ సెలబ్రేషన్స్ జరిగిపోయినాయి అండి. నెక్స్ట్ వీడియోలో బ్రహ్మోత్సవాల హడావిడి చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.